అంగన్వాడీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి అన్ని సదుపాయాలు కల్పించాలని AP Anganwadi workers helpers association జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ మంజుల ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్థానిక కలెక్టరేట్ ఎదుట నిర్వహించిన ఆందోళనలో ఆమె మాట్లాడుతూ కనీస వేతనాలు 28,000 చెల్లించాలని, గ్రాడ్యుటీ ఇవ్వాలని పేర్కొన్నారు. కుటుంబంలో మరణించిన ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించాలన్నారు. చాలా సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలన్నారు.
పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్ సమస్యలు, అంగన్వాడీ సెంటర్ల సమస్యలను వెంటనే గుర్తించాలి. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ ప్రభుత్వ ఉద్యోగులుగా వేతనం 28,000 ఇవ్వాలి. కనీస వేతనం 28,000 అమలు చేయాలి. గ్రాడ్యుయేటీని వెంటనే పరిష్కరించాలి. పరిష్కరించాలి. రేషన్ షాపుల సమస్యలను వెంటనే ఇవ్వాలి. బకాయి పిలిచాలి. బకాయి బిల్లులను వెంటనే చెల్లించాలి. బకాయి బిల్లులను వెంటనే ఇవ్వాలి. 5GB mobile వెంటనే యాప్స్ అన్నింటినీ ఒకే యాప్గా వెంటనే సవరించాలి. యాప్స్ అన్నింటినీ ఒకే యాప్గా వెంటనే వెంటనే పరిష్కరించాలి. రేషన్ షాపుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. బిల్లులను వెంటనే రద్దు చేయాలి. అదనపు పనులను వెంటనే అంగన్వాడీ సెంటర్లకు అదనపు పనులను వెంటనే అన్నింటినీ జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాలు సొంత భవనాలు అన్నింటినీ నిర్మించాలి. అంగన్వాడీ కేంద్రాలకు సొంత భవనాలను పెంచాలి. అంగన్వాడీ కేంద్రాల అద్దెలను వెంటనే అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ ప్రభుత్వ ఉద్యోగులుగా ఇవ్వాలి. కనీస వేతనం 28,000 రూపాయలు చెల్లించాలి. బకాయిలు వేయాలి. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వర్కర్ హెల్పర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వర్కర్ పరిష్కరించాలి. అంగన్వాడీ కేంద్రాల వర్కర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీ కేంద్రాల అంగన్వాడీ
ఏం నీ కళ్ళ కనపడడం లేదే మనుషులు.
దెంగుతా అట్లా పట్టుకోరే.
ఫోన్లు చేయడం లే. పైకి వచ్చి ప్రోగ్రామ్ తీసుకుంటున్నావా? దా ముందుకు రా.
గుర్తించాలి. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ ప్రభుత్వ ఉద్యోగులుగా
ఓ అరుసు, గట్టిగా అరుసు.
గుర్తించాలి. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ ప్రభుత్వంగా ఇవ్వాలి. కనీస వేతనం 28,000 రూపాయలు అమలు చేయాలి. గ్రాడ్యుయేటీని వెంటనే అమలు చేయాలి. ఇవ్వాలి 5 లక్షల రూపాయలు. విధులలో చనిపోయిన వారికి 5 లక్షల రూపాయలు చెల్లించాలి.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్తులు. నా పేరు Lalitha, Andhra Pradesh Anganwadi workers helpers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, AITUC అనుబంధం. నేడు స్త్రీ శిశు సంక్షేమ శాఖ 50 సంవత్సరాలు నిండినప్పటికీ కూడా అందులో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ హెల్పర్లు, మినీ టీచర్లు గౌరవ వేతనంతో నేటికి వర్కర్స్కి 11,500 రూపాయలు, హెల్పర్స్కి 7,000 రూపాయలు, మినీ టీచర్లకు 7,000 రూపాయలు. మరి ఇంత అతి తక్కువ గౌరవ వేతనంతో 50 సంవత్సరాల నుండి పనిచేస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం 12 సంవత్సరాల నుండి, రాష్ట్ర ప్రభుత్వం 6 సంవత్సరాల నుండి ఎలాంటి గౌరవ వేతనం పెంచకుండా రోజు రోజుకు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన పోషణ ట్రాకర్ యాప్, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి బాల సంజీవిని యాప్లో లాభోక్తులకు సంబంధించిన వివరాలన్నింటినీ పొందుపరిచి ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా సరుకులు ఇవ్వాలన్న అతి కష్టమైన పద్ధతిని ప్రవేశపెట్టి తీవ్ర ఇబ్బందులకు, తీవ్ర అనారోగ్యాలకు గురి చేస్తున్న సందర్భంలో నరేంద్ర మోడీ గారు భారతదేశ పర్యటనలో భాగంగా కర్నూలుకి, శ్రీశైలానికి 16వ తేదీ వస్తున్నారు. ఇప్పటి నుండే హౌస్ అరెస్టులకు మరి పోలీస్ యంత్రాంగం మరి ప్రిపేర్ అవుతున్నారు. గో బ్యాక్ నరేంద్ర మోడీ అనే నినాదంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల్లో పనిచేస్తున్నటువంటి workers, regular employees, organise sector, unorganised సెక్టార్లో పనిచేసేటువంటి కార్మికులకు నష్టం కలిగించే చర్యలు చేపట్టినందున గో బ్యాక్ నరేంద్ర మోడీ నినాదంతో 15వ తేదీ మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు కడప జిల్లాలో కూడా జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్ల సమస్యలు, టీచర్ల సమస్యలు పరిష్కరించాలని ఖచ్చితంగా వెంటనే ఇప్పటికి 2-3 పర్యాయములు సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పటికీ కూడా కనీస వేతనాలు అమలు చేయాలని ఇప్పటికీ అమలు చేయకపోగా పని భారం పెంచుతూ సమయభావం సరిపోక అనారోగ్యాలకు గురి అవుతున్న సందర్భంలో 2GB మొబైల్స్లో పనిచేయమంటున్నారు. అసలు ఎక్కడా 2GB mobile సిస్టమే లేదు రాష్ట్రంలో, దేశంలో. మరి అంగన్వాడీ సెంటర్లకు సంబంధించిన లాభోక్తుల వివరాలు 2GB మొబైల్స్లో పని చేయలేక, ప్రధానమంత్రి మాతృవందన యోజన చేయలేక, పోషణ ట్రాకర్లో బాల సంజీవనిలో పని చేయలేక నానా ఇబ్బందులు పడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి మొబైల్స్ రిటర్న్ ఇచ్చినప్పటికి కూడా అతి కష్టం మీద మళ్ళీ మొబైల్స్ మాకు ఇప్పించి నెల లోపల మొబైల్స్ ఇస్తామన్నారు. ఇప్పటికి 8 నెలలైంది మొబైల్స్ ఇస్తున్నాము ఇస్తున్నాము అని చెప్పబట్టి నాయనా పులి వచ్చే చందంగా వ్యవహరిస్తుంది గవర్నమెంటు. అందుకోసం తక్షణమే 5GB mobiles ఇవ్వాలి. మొబైల్స్ ఇచ్చిన వెంటనే కూడా పని చెయ్యం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు పెంచాలి, కేంద్ర ప్రభుత్వం వేతనాలు పెంచాలి, సమస్యలన్నీ పరిష్కరించాలి, నెల నెల బిల్లులు చెల్లించాలి. అంగన్వాడీ కేంద్రాలకు ఇచ్చేటువంటి సరుకులన్నీ కూడా నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. తెలంగాణ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో హై స్కూల్స్, ఎలిమెంటరీ స్కూల్స్కి మసూరి బియ్యం ఇస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల అందరికీ కందిపప్పు పుచ్చుపట్టినది ఇచ్చినారు. అది మళ్ళీ రిటర్న్ చేయాలంటున్నారు. ఇంతవరకు రాష్ట్రంలో ఎక్కడ 12వ తేదీ 13వ తేదీ వచ్చినప్పుడు కూడా స్టాక్లన్నీ సెంటర్లకు రాలేదు. మళ్ళీ 15వ తేదీకే లెక్కలు అడుగుతున్నారు. ఇది ఎంత మాత్రం సమంజసం? కావున తక్షణమే కనీస వేతనాలు 28,000 రూపాయలు ఇవ్వాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, గ్రాడ్యుయేటీ ఇంప్లిమెంటేషన్ చేయాలి, సంక్షేమ పథకాలన్నీ అంగన్వాడీ టీచర్లకు వర్తింప చేయాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ భర్తీ చేయాలి. భర్తీ చేసిన సందర్భంలో రాజకీయ జోక్యం ఉండకూడదు. నెల నెల బిల్లులు చెల్లించాలి. తక్షణమే సమస్యలు పరిష్కరించని ఎడల తీవ్రతరమైన ఉద్యమానికి శ్రీకారం చుట్టడానికి రేపు 22, 23 తేదీల్లో కమిషనర్ గారిని కలిసి వినతి పత్రం ఇచ్చి స్పందించకపోతే తీవ్రతరమైన మళ్ళీ రెండో స్ట్రైక్లకు వెళ్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
ఓకే, రాష్ట్రంలో కేంద్రంలో రెండు ప్రభుత్వాల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఐసిడిఎస్ ప్రాజెక్టులో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ సంబంధించి కనీస వేతనాలు ఇవ్వకుండా అడిచినప్పుడల్లా కూడా తాయిలాలు ఇస్తామని చెప్పేసి ప్రకటన చేస్తూ ఈరోజు కాలం ఎల్లబుచ్చుతూ ఉన్నారు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పినప్పటికీ అదే సర్వోన్నత న్యాయస్థానం ప్రతి ఒక్కరికి కూడా గ్రాట్యుటీ అమలు పరచాలా, అంగన్వాడీలు గ్రాట్యుటీకి ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి పెరెనియల్ వర్క్లో నిరంతరం కొనసాగేటువంటి వర్క్లో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీలకు గ్రాట్యుటీ ఇవ్వడం అనేటువంటిది న్యాయం అని చెప్పినప్పటికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ గ్రాట్యుటీ విషయంలో ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నారు తప్ప ఈరోజు ఇవ్వడం లేదు.
ఏవైతే చెప్తా ఉన్నారో రిటైర్మెంట్ బెనిఫిట్స్ అని చెప్పేసి 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటన చేస్తూ ఉన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేటువంటిది, గ్రాట్యుటీ అనేటువంటిది మామూలుగా ప్రభుత్వ ఉద్యోగులకు 22 లక్షల రూపాయలు మినిమం చేసినారు. కానీ ఈరోజు గ్రాట్యుటీ ప్రైవేట్ ఫ్యాక్టరీలలో పనిచేసేటువంటి వాడికి కానీ లేకపోతే కాంట్రాక్ట్ వర్కర్స్కి కానీ అందరికి కూడా అమలు పరిచేటువంటి గ్రాట్యుటీ చట్టం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో నడిచేటువంటి వీళ్ళకు అంగన్వాడీ వర్కర్లకు మాత్రము గ్రాట్యుటీ వర్తింపజేయడం లేదు. ఒక నెల రోజులు పనిచేసినప్పటికి కూడా గ్రాట్యుటీ వర్తిస్తుంది చట్ట ప్రకారం, సర్వీసును బట్టి గ్రాట్యుటీ వర్తిస్తుంది. కానీ అవన్నీ కూడా ఏమాత్రము అమలు పరచడం లేదు. సమాన పనికి సమాన వేతనం ఊసెత్తడం లేదు. కాబట్టి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఐసిడిఎస్ ఈ ప్రాజెక్టులో నడుస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లకు అందరినీ కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వారికి అన్ని రకాల సదుపాయాలు కల్పించాలి. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆర్భాటంగా సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు పరుస్తున్నాం ప్రజలందరికీ అని చెప్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లందరికీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా అందజేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ పోరాట కార్యక్రమానికి రూపొందిస్తామని చెప్పి AITUC Anganwadi workers and helpers union demand చేస్తూ ఉన్నది.